ఉత్తర వైసీపీ పార్టీ ఆత్మీయ సమావేశంలో జరిగిన ఎన్నికల్లో పార్టీ కోసం ఎండనక వాననక రాత్రి భవలు కష్టపడి పనిచేసిన కార్యకర్తల కష్టాన్ని ఎప్పటికీ మరవనని విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అన్నారు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నికల్లో వైసీపీ శ్రేణులు ఉత్సాహంగా పనిచేశారు ఐసీపి విజయం కోసం ఎంతో కష్టపడ్డారు ఐదేళ్లుగా కేకే రాజు నిత్యం ప్రజల మధ్యనే ఉన్నారు రాష్ట్రంలో వైసీపీ గెలుపు కాయం చొక్కాకుల వెంకట్రావు మాట్లాడుతూ ఎండనక వర్షంలోనూ పని చేసిన వైసీపీ శ్రేణులకు ధన్యవాదాలు తెలిపారు కేకే రాజు విజయం ఎవరూ అడ్డుకోలేరు కేకే రాజు గెలుపు కాయం రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబూరావు మాట్లాడుతూ విశాఖ జిల్లా సూపర్ హీరో కేకే రాజు గత ఎన్నికల్లో ఓటమి చెందిన ప్రజాసేవలో జీవించారు సీఎం జగన్ కి వీర విధేయుడు కెకే రాజు కేకే రాజు మాట్లాడుతూ జగన్ ఆశీస్సులతో రెండోసారి పోటీ చేశాను వైసీపీ శ్రేణులు పడిన కష్టం మరువను ఎన్నికల్లో కూటమి అసత్య ప్రచారం చేసింది ఉత్తరంలో వైసీపీ గెలుపు ఖాయమని అన్నారు ప్రతి నాయక్ కూడా నమస్కరించి తెలియజేస్తున్నా గెలవాలి గతంలో తక్కువ ఓడిపోయారు ఆయన ఎన్ని సంవత్సరాలు నిం ప్రజల్లో ఉన్నారు మనతో పాటుగా మరి ఆయన వినాలి ఆయన గెలిపించుకోవాలన్న తప్పతో ప్రతి వ్యక్తి కూడా ఇంట్లో కష్టపడ్డారు ఇంట్లో ఏ వ్యక్తి కూడా కష్టపడాలని చెప్పలేము ఆ రాయని కూడా మాకు చెప్పడం జరిగింది కాబట్టి మీరందరూ ఉంటేనే నేను ఉన్నానని చెప్పి మాకు చెప్పడం జరిగింది దయచేసి ఈ నాయకరత్నాన్ని రాబోయే రోజుల్లో కంటిన్యూగా మనం ప్రతి ఎమ్మెల్యే ఆయనని మనం గెలిపించుకోవాలని చెప్పి ఇలాంటి కార్యక్రమం మనకు అవసరం అని చెప్పి తద్వారా మరి ముఖ్యమంత్రి మనం చేసుకోవడానికి అవకాశం ఉంటాయి కాబట్టి మరి మీ అందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ సెలవు ప్రతి కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు కూడా అందరూ కూడా కష్టపడ్డారు ప్రతి నిమిషం కూడా వాళ్ళు మన ఎలక్షన్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రావాలని వాళ్ళు తప్పించి మరి ఇన్ని రోజులు ఎలక్షన్ చేశారు వాళ్ళందరికీ మనం థ్యాంక్స్ చెప్పాలి అని ఈరోజు కార్యక్రమం పెట్టారు దీనికి పెద్దలు గవర్నమెంట్ మరియు మా రాజ్యసభ సభ్యులు డైనమిక్ ప్లేయర్ ఇసా డైనామిక్సారా ఆయన బాబుల గారికి అలాగే ఈ కార్యక్రమానికి కేకే రాజు గారికి ప్రతి ఒక్కరూ కూడా ఒక ఎన్న లెక్క చేయకుండా అదృష్ట ప్రకారంగా ఎందరూ కాంగ్రెస్ కార్యకర్తకు నాయకులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా ప్రత్యేకాకుండా ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఏదైతే కేకే రాజు గారు పంపించినటువంటి ఏదైతే అత్యవసరస్తున్నారో వారి వ్యాపారాలు కూడా పక్కన పెట్టి ఎవరైనా ఉంటే వారు కూడా వ్యాపారాలను పక్కన పెట్టి ఈ నెల రోజుల పాటు మనతో వాటితో వాటిల్లో మరి రిస్క్ పేర్ చేసుకోవడా నేను చూసినటువంటి పరిస్థితి కేకే రాజు గారిని అడ్డుకోవడానికి మరి కొంతమంది దుర్మార్గులు మరి ఎలాంటి ఒక పని పనిచేశారు మీ అందరికీ తెలుసు ఎప్పుడైనా సరే మనం జగన్ గారు ఉంటారు పైన దేవుడు నాకు నాతో ప్రజలు ఉన్నారు అని చెప్పేసి అది మగ్గర సత్యంగా ఈరోజు జరిగినటువంటి కేకే రాజు నాయకులు ఉన్నారు కార్యకర్తలు ఉన్నారు భూత కన్వీనర్లు ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా శమకు వచ్చి మీరు కష్టపడినటువంటి తీరి కానీ మీరు కనిపించడానికి కష్టాన్ని కానీ మీ రుణం కేకే రాజు గారు తీసుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ నాకు ఈ పేరు అంటే ఉత్తర నియోజకవర్గమే చెప్తున్న నేను అనుకున్నాను ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి వారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు ఎమ్మెల్యేగా పోటీ చేసి చాలా మంది ఒకసారి ఏదో మళ్ళీ రెండు ఊడిపోతే మర్చిపోయి వ్యాపారంలోనూ లేకపోతే మిగతా పనుల్లోనూ ఉన్నతంగా ఉంటారు కానీ కేంద్ర రాజు గారిని మొట్టమొదటి నుంచి కూడా నేను ఒకట పరిశీలిస్తున్నాను ఊడిపోయిన రోజు నుంచే ఆయన ఎక్కడ ఉన్న దేవుణ్ణి ఏ దేవుణ్ణి ఆయన నిజంగా కొలుసుకున్నట్లో తెలియదు కానీ ఆయన ఆ రోజు నుంచే నేను ఉత్తర నియోజకవర్గంలో మళ్ళీ ప్రజల కోసం పడాలి ప్రజల కోసం ప్రజల కోసం జీవించాలి ప్రజలతో నివసించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో జైంతో నిజంగా పనిచేసినటువంటి చక్కటి మనిషి చెప్తున్నాను రోజున నార్త్ కాన్స్టిట్యున్సీలో పాతికి నుంచి ముప్పై వేల మెజారిటీ ముప్పై వేల మెజారిటీ నా ఉన్నటువంటి పరిజ్ఞానంలో నేను చెప్తున్నాను ఒక ఓటు తగ్గితే నిజంగా నాకు నిజంగా మీ అందరికీ కూడా క్షమాపణ చెప్పుకుంటాను నిజంగా నేను అందరూ కూడా చెప్తున్నాను పార్టీ నుంచి ముప్పై మెజారిటీ నార్త్ కానిస్టెన్స్ అని తప్పనిసరిగా వస్తాయని నేను నేను నమ్ముతున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి నిజమైనటువంటి విజయ నిజమైనటువంటి సేవాపదుడు ఈ పార్టీకి నిజమైనటువంటి నిజంగా కార్యకర్త ఎవరైనా ఉండాలంటే అది నిజంగా విశాఖపట్నం సిటీలో రాజధాని నిజంగా ఈ రోజున లేకపోతే మన అదృష్టం ఏంటంటే ఆ యొక్క ల్యాండ్ ట్యాకింగ్ కూడా మనకు లేదు ల్యాండ్ టైటింగ్ తక్కువ అర్బన్ లో మన పార్టీని ఎంత దారుణంగా ఎంత దారుణంగా వాళ్ళు మోసం చేశారంటే గ్రామాల్లో ల్యాండ్ ల్యాండ్ టేకింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ కాకోకుండా వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళు చాలా చాలా మోసం చేశారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మీరు మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను అదృష్టం మీ అందరికీ కూడా కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను మళ్ళీ ఎన్నసారి అత్యధిక నిలబడటానికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆస్వాదించడానికి అన్ని ఘటాల్లో కూడా సహాయ సహకారాలు అందించి నాకు కొనసించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరుపైన ధన్యాదే ఈరోజు మన జరిగిన మొన్న జరిగిన ఎన్నికల సమయంలో ఈరోజు మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరే అభ్యర్థన విధంగా ఏ విధంగా పోరాటం చేశారనేది మనందరికీ కూడా తెలిసిందే మీరు చేసిన పోరాటానికి మీరు పార్టీ కోసం కష్టపడి తీరుకి మీరు చేసిన మీరు పడిన కష్టం కృషికి తప్పకుండా నేను రాజర్మాంతం కూడా మీ అందరికీ కూడా కనపడి ఉంటానని తప్పకుండా అనుమానం ఉంచుకోకుండా తప్పకుండా మీలో ఒక్కరిగా మీ కుటుంబ సభ్యులుగా నాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అధికారాన్ని కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ శ్రేయస్సు కోసం మీ ప్రయోజనార్థం నాకు కూడా ప్రతి అవకాశాన్ని ప్రతి అధికారాన్ని కూడా నిస్వార్థంగా నిజాయితీగా మీకోసం పాటుపడతానని ఈరోజు మీ అందరికీ కూడా నేను మాదిస్తూ ఈరోజు ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో మన నాయకుడి పైన మన పార్టీ పైన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పత్రికలు కానీ ఛానల్స్ లో కానీ మంచిని కూడా చెరిగా చూపించే ప్రయత్నం విశ్వ ప్రచారాలు దుర్మాగ ప్రసారాలు అసత్యాలతో అబద్ధాలతో

తప్పకుండా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది గంట కూడా మెరుగైన గమనితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో రాకపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం విశాఖపట్నంగానే రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారి సాలు దశ దశాబ్దాలుగా గత పాలకుల నిర్లక్ష్యంలో వెనకమైన ఉత్తరాంధ్ర ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మ విమానాన్ని కూడా కాపాడుకునే విధంగా ఈ దేశంలోనే నగరగామ నగరంగా విశాఖపట్నం ఈ దేశంలోనే అత్యంత అభివృద్ధి చెందిన ప్రాంతంగా ప్రపంచ పథంలో కూడా నేను చూపడే విధంగా ఉత్తరాంధ్ర ప్రాంతం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రేపు అభివృద్ధి చెందబోతోంది ఈ లక్ష్య సత్యం ఈ మూడు గంటలు తీసుకుంది ఎందుకంటే ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి కట్టుబడిపోయిన ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ రోజు మనందరూ కూడా మన నాయకులు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది మన నాయకుల స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే రాజకీయాల్లోనే కాదు ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన నడవడిక కానీ ఆయన ఆయన ఆలోచన స్వాతంత్ర భారత ఐదు సంవత్సరాలు స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా మన నాయకులందరూ కూడా మాట మీద నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడాలి సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి సూపర్ పవన్ అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి మన ఈ రోజు మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రిగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సచివాలయం వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చిన సంస్కరాల గురించి కొని ఈరోజు ఆలోచించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి సాహిత్యంలో ఆయన మేరకు సైనికులుగా నడిపినందుకు నేను ఎప్పుడు కూడా తలెత్తుకొని గర్వపడతాం మన ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాలా ఎగిరేసుకుని మనం ఉండే స్థితిలో ఉన్నాం కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మనందరం కూడా గర్వపడే విధంగా ఆయన సుపరిపాలన ఉండబోతా ఉంది ఎందుకంటే ఓన్ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా శక్తి లేకుండా వార్డు కార్పొరేటర్స్ కానీ వార్డు అధ్యక్షులు కానీ మాజీ కార్పొరేటర్స్ మెంబర్స్ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్స్ మహిళా వ్యవహారం అనుబంధ సంఘాల అధ్యక్షులు అనుబంధ సంఘాల నాయకులు వార్డు యువత నాయకులు సోషల్ మీడియా సేవాదాలు అన్ని గ్రూపు స్థాయి గ్రూపు స్థాయి సభ్యుల నుంచి గృహ దగ్గర నుంచి సచివాలయ దగ్గర నుంచి బ్రూత్ ప్రెసిడెంట్స్ బూత్ కెమెనర్స్ అన్ని స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మన నేతవర్గం పక్క నేత వర్గానికి కూడా ఆదర్శంగా నిలిచే విధంగా మీరు చేసిన కృషికి నేను జన్మత మీ కృతజ్ఞత మీ అందరూ కూడా జరిగింది ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ మొక్కలోని వేయడంతో మన ప్రచారం నామినేషన్ రోజు దగ్గర నుంచి లాస్ట్ డే జరిగిన రోడ్ షో వరకు కూడా ఎంతనగా వాడనగా ఇంత ఒక్క కోటలు కూడా మీరందరూ కూడా శ్రమించారు మీ కష్టం మీ కష్టానికి ఫలితంగా ఎందుకంటే ఈ రోజు ఫలితం సాధిస్తున్నారు జగన్మోహన్ కాబట్టి సమీక్ష కురిసి ఎందుకు అందరి సమిష్టి ఉంది ఏదో కేమో లేదు కోడ గొప్పదేమో కాదు మీ అందరి సమిష్టి కురించి తూర్పు స్థాయికి మీ అందరి సమిష్టి కృషి వల్లే ఈరోజు మంచి మెజారిటీతో విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరమైపోతాం